కర్నూలు నగరంలో నియర్ గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఇటు షరీఫ్ నగర్ వెళ్ళాలన్నా ఇటు పక్క ఏరియాకి వెళ్ళాలన్నా దారి ఇది. ఈ దారి గుండా ఉన్నటువంటి ఫుట్పాత్ లో ఇరువైపులా ఉన్నటువంటి దానిలో గత కొన్నేళ్ళ నుంచి ఇక్కడ చిరు వ్యాపారస్తులు ఉన్నారు. అయితే అప్పుడున్నటువంటి టెండర్ కూడా అప్పట్లో కూడా టెండర్ ఉన్నది. అయితే ఇప్పుడు టెండర్ టీడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా టెండర్లు వేశారు. అయితే ఈ టెండర్ లో ఇక్కడ ఉన్న వ్యక్తులకు టెండర్ వేసుకున్నారు. అయితే వీళ్ళకే టెండర్ రావడంతో అయితే వీళ్ళు ఏమంటున్నారంటే అసలు టెండర్ వచ్చిన తర్వాత మాకే ఈ ప్లేస్ అంతా కాబట్టి మాకు సంబంధించిన ప్లేస్ లో వీళ్ళు చిరు వ్యాపారస్తులు పెట్టడం ఏంది అనేసి అడుగుతున్నారు. అయితే వీళ్ళతో మనతో పాటు ఉన్నటువంటి వీళ్ళు టెండర్ వేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనము. అన్న చెప్పండి, అసలు మీకు టెండర్ ఎప్పుడు వేస్తున్నారు, అసలు ఎందుకు ఈ గలాట జరుగుతుంది?
మాకు నవంబర్ 11వ తారీఖు టెండర్ వేయడం జరిగింది. 6,07,000కి వేయడం జరిగింది. 12వ తారీఖు మేము డబ్బులు పే చేశాము. ఇక్కడ ఉన్న ప్లేస్ మొత్తం మాకే అని చెప్పి ఆ రోజు ఓపెన్ టెండర్ పిలిచారు. చాలా మంది టెండర్కి వచ్చారు. దాంట్లో మేమే దక్కించుకున్నాము. అయితే ఇక్కడ ఉన్న పాత టెండర్దారులు చిరు వ్యాపారస్తులు కలిసి కుట్ర పన్ని మాకు ఇక్కడ ప్లేస్ లేకుండా డబ్బులు పే చేయకుండా గతంలో 70,000కు ఉన్న దాన్ని మేము 6 లక్షలకు వేయడం జరిగింది. అయినా ఇంకా వైసీపీల దౌర్జన్యాలు చేస్తూ మాకు ఇక్కడ రెంట్ రాకూడదు, ప్లేస్ చేయకూడదు అని చేస్తా ఉన్నారు. దీన్ని కమిషనర్ గారు తక్షణమే స్పందించి ఇక్కడ ఖాళీ చేయించి మాకు ప్లేస్ అప్ప చెప్తుందా, లేదంటే మా డబ్బులు మాకు నిర్లక్ష్యం వహించి మా చేత కాదని చెప్పేసి తప్పైందని ఒప్పుకొని మా డబ్బులు మాకు ఇచ్చి మీరు క్యాన్సిల్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేదంటే ఎంతవరకైనా మేము కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకేం డబ్బులు ఊకే రావడం లేదు, మేమేం ఊకే కట్టడం లేదు, ఏమి ఇక్కడ రాజకీయ పార్టీల పేరు చెప్పి మేము దండుకోవడం లేదు. ఓపెన్ టెండర్లో దక్కించుకున్నాము. ఖచ్చితంగా ఈ టెండర్ మాకు రావాల్సిందే. దీనికోసం ఎంతవరకైనా మేము కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అంటే టెండర్లు అంటే ఇక్కడ 5 ఏళ్ళకి ఒకసారి వస్తున్నాయి, టెండర్లు అంటే 1 ఇయర్కి ఒకసారి టెండర్లు.
ప్రతి సంవత్సరం టెండర్కి వస్తుంది. ఒక సంవత్సరానికి మాకు టెండర్ చేయడం జరిగింది. ఒక సంవత్సరానికి వచ్చేసి 6,07,000 రూపాయలు పే చేసినాం మేము.
టెండర్కి అంటే దీనికి సంబంధించిన ప్లేసులు టెండర్ అంటే ఇటు పక్క నుంచి లాస్ట్ చివరి వరకు ఎన్ని మీటర్లు మీకు టెండర్ అనేది మీకు వచ్చింది? ఇలా ఏం కనపరిచినారు టెండర్ లో?
రోడ్డుకి ఇరువైపులా అక్కడ 1200 స్క్వేర్ ఫీట్లు, ఇక్కడ 1200 స్క్వేర్ ఫీట్లు, బ్రిడ్జి కింద ఉన్న స్థలం మొత్తం మీకే అని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ అధికారులు మున్సిపల్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఏమంటారు ఇప్పుడు?
ఇప్పుడు మున్సిపల్ అధికారులు వచ్చి ఇక్కడ తొలగించాలని వస్తే వాళ్ళందరూ సిపిఎం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ధర్నా చేసి తొలగించకూడదు అని చెప్పి ధర్నా చేస్తా ఉన్నారు. మేమైతే మా డిమాండ్ ఒకటే, తొలగించి మాకు ప్లేస్ అప్ప చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాం.
చిరు వ్యాపారస్తులు అంటే గత కొన్నాళ్ళ నుంచి ఇక్కడ చిరు వ్యాపారం గత 3 ఏళ్ల నుంచి ఇక్కడ చిరు వ్యాపారం చేస్తూనే ఉన్నారు. గతంలో కూడా ఎలాంటి టెండర్ చేసినప్పుడు కూడా మరి ఎవరు కట్టినారు పేమెంట్ అది ఇంతవరకు ఏమైనా ఉందా? అంటే గతంలో నుంచి చిరు వ్యాపారం చాలా మంది ఇక్కడే పనిచేస్తూ ఇక్కడే అమ్ముకుంటూ జీవనం ఉపాధి సాగిస్తున్నారు. మళ్ళీ అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి ఈరోజు?
అప్పుడు గతంలో కూడా ఇక్కడ పేమెంట్ చేసి అమ్ముకుంటున్నారు. ఇప్పుడు కూడా పేమెంట్ చేసి అమ్ముకుంటున్నాం తప్ప మేమేం వాళ్ళని తీసేయాలని కొట్టగొట్టాలని కాదు. కొంతమంది చోటమోట నాయకులు, వైసీపీ నాయకులు, సుదర్శన్ రెడ్డి, భాస్కర్ వీళ్ళందరూ వసూలు చేశారు. మా దగ్గర అంతా సాక్ష్యం ఉన్నాయి, అన్ని నిరూపిస్తాం మేము.
ఇక్కడ చెప్తున్న టెండర్ల వాళ్ళ మాట చెప్తున్నటువంటి మాట ఏంటంటే అసలు గతంలో కూడా టెండర్లు వేసినారు. అయితే వాళ్ళు అది వాళ్ళ అభిప్రాయం వాళ్ళకుంది. అంటే మేము వేసిన టెండర్కి మాత్రము పూర్తిగా ఈ స్థలం ఎన్ని చదరపు సెంటీమీటర్లు అయితే ఉన్నావో దానికి సంబంధించిన ప్లేస్ మాత్రం మాకు కావాలి. మాకు ఇస్తే మేము ఇన్ని లక్షలు పెట్టి ఈ రోజు టెండర్ వేసి మేము వృధాగా అయిపోతుంది, ఖచ్చితంగా మాకు ఖాళీ చేయాల్సిందని.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.